నేను మీటింగ్కి వెళ్ళలేదు. ఈరోజు మంగళవారము కనకదుర్గ అమ్మవారి దర్శనానికి నేను కుటుంబ సమేతంగా వెళ్ళాను. మన గౌరవనీయులు రక్షణ శాఖ మంత్రి గారు ఉన్నారని తెలిసింది. తెలిస్తే వచ్చి ఆయన్ని పలకరించాను, నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకున్నాము, కలిసి టీ తాగినాము. ఇప్పటికి అంతే. ముందు ఏదైనా నిర్ణయం తీసుకున్నా కూడా మీకు చెప్పి ముందుగా చెప్తాము. అది కూడా మీకు తెలియకుండా ఏం చేయడానికి సాధ్యముంది? మేము పబ్లిక్ లైఫ్లో ఉండేటోళ్ళము, అడుగడుగు మీకు తెలుస్తుంటుంది. ఇప్పటికైతే ఆయన కలిసాము, మర్యాదపూర్వకంగా ఆయన వీపు తట్టి ఆశీర్వదించారు, అంత. ఇప్పటికీ ఏ నిర్ణయము తీసుకోలేదు, ఏ ఆలోచన లేదు. ఆ ఆలోచన వచ్చినప్పుడు మీకు చెప్తాను, ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా మీకు చెప్తాను. ఆవేశాలు ఉన్నప్పుడు నేను మనిషినే, ఆవేశంలో కొన్ని మాట్లాడతాము, అక్కడికక్కడికి ఆగింది అది. ఇప్పటికైతే రాజకీయ భవిష్యత్తు ఈ రోజుకైతే ఏదీ నిర్ణయం తీసుకోలేదు. కానీ నేను ఏ పరిస్థితుల్లో వైసీపీకి వచ్చినానో మీ అందరికీ తెలుసు. నా పదవి కోసం రాలేదు వైసీపీకి. పార్టీ పుట్టక ముందే నేను ఎమ్మెల్యేని, ఎమ్మెల్యేగా ఉండినే వచ్చి రాజీనామా చేసి వచ్చి మళ్ళీ గెలిచిన నా రోజులలో. ఇంట్లో ఉండడానికి కాదు కదా, పొద్దున్న లేచి 24x7 ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల్లో ఉన్నవాళ్ళకి వారం రోజులు ప్రజల్లో లేకపోతే పిచ్చెక్కిపోతుంది మనుషులకి. కాబట్టి రాజకీయాలు అయితే తప్పకుండా ఉంటాం. నాకు ఆ విషయాలు తెలియదండి. వైసీపీతో పూర్తిగా డిస్కనెక్ట్ అయ్యాము ప్రస్తుతానికి. అక్కడ నుంచి సమాచారం అయితే ఏమీ లేదు మాకు. రాజకీయాల్లో అయితే తప్పకుండా ఉంటాను, అంత చెప్పగలుగుతాను అంతే. ఇప్పుడు నేను ఏమీ చెప్పలేను సార్. యాక్చువల్గా నేను ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు మాట్లాడితే నాకు పడకనో లేదా ఎవరితోనో కోపంతోనో మాట్లాడేట్టుగా ఉంటుంది. కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత రాజకీయాల్లో ఆ తర్వాత స్ట్రాటజీని మీతో పంచుకుంటాను.